వరంగల్ జిల్లా రాయపర్తి మండలం వెంకటేశ్వరపల్లి గ్రామంలో రాష్ట్ర మాజీ మంత్రివర్యులు పాలకుర్తి బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎర్రబెల్లి దయాకర్రావు ఆదేశాల మేరకు వెంకటేశ్వరపల్లి గ్రామంలో వెంకటేశ్వర స్వామి ఆలయంలో రాష్ట్ర ఎస్సీ యూనియన్ ఉపాధ్యక్షులు సురేందర్ రాథోడ్ నాయక్ అధ్యక్షతన మహిళలు, స్థానిక ప్రజలు భారీ ఎత్తున కోలాటం, డీజేతో ర్యాలీ నిర్వహించి స్వాగతం తెలిపారు. ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలను ప్రారంభించారు. S R R foundation chairman B R S party జిల్లా నాయకులు పరువటి శ్రీనివాసారెడ్డి. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ జిల్లా నాయకులు బిల్లా సుధీర్ రెడ్డి, మండల పార్టీ అధ్యక్షులు మనావత్ నరసింహనాయక్, మాజీ ఎంపీపీ జినుగు అనిమిరెడ్డి, మాజీ జెడ్పీటీసీ రంగు కుమార్ గౌడ్, మాజీ మండల రైతు బంధు అధ్యక్షుడు ఆకుల సురేందర్రావు, మండల పార్టీ ప్రధాన కార్యదర్శి పూసా మధు, మండల పార్టీ నాయకుడు ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ ప్రతినిధులు లేతకుల రంగారెడ్డి, యలవంచ శ్రీనివాసరెడ్డి, లేతకుల సుధాకర్ రెడ్డి, పరుపాటి రవీందర్ రెడ్డి, సంధి దేవేందర్ రెడ్డి, మహేందర్ రెడ్డి, స్థానిక పార్టీ నాయకులు గూబా యాకమ్మ, ఎల్లయ్య, గూబా అశోక్, గౌస్ నాయక్, సామ్రాట్ పాల్గొన్నారు.
మా ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ నుంచి కొన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది. మా సోదరుడు సురేంద్ర నాయక్ చెప్పిండు ఆయన్ని ఏం కార్యక్రమాలు చేసినాం ఏందన్నది. మనకు వచ్చేసి వాటర్కి ఇబ్బంది అవుతుంది, మమ్మల్ని ఎవరు పట్టించుకుంటలేరు, ఏ ప్రజాప్రతినిధి పట్టించుకుంటలేడు అని చెప్పంగానే వాళ్ళకు మన సోదరుడు చెప్పినట్టు వాళ్ళకు దార్తి తీర్చడం జరిగింది. అలాగనే ఇక్కడ వినాయకులకు కానీ, బొడ్డెమ్మ బొడ్డెమ్మలకు కానీ, అలాగే చీరల పంపిణీ కానీ, అలాగే ఇక్కడ తవ్వకాలు జరుగుతున్నాయి, ఇక్కడ మాకు ప్రమాదం ఉన్నది, ఇక్కడ టెంపుల్ గిట్ల ఏమైనా జరుగుతుంది, దొంగతనాలు జరిగే అవకాశం ఉన్నది అనగా సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాదు వాళ్లకు ఏదున్నా కానీ మా సోదరుడు సురేందర్ నాయక్ ఆధ్వర్యంలో ఇక్కడ అన్ని కార్యక్రమాలు ఏది వాళ్ళకున్నా కానీ నాతో కొట్లాడి అన్ని పనులు చేస్తుండే ఆయన. ఇక ముఖ్యంగా మన బీఆర్ఎస్ మాజీ మంత్రివర్యులు ఎర్రబెల్లి దయాకర్రావు గారు కూడా మాకు ప్రోత్సహించి మాకు ముందు నడిపించి ఆయన ఆధ్వర్యంలోనే ప్రతి కార్యక్రమాన్ని ఆయన ఆదేశాల మేరకు మేము చేసుకుంటూ వెళ్తున్నాం. ముందు ముందు కూడా మనకు ఎన్ని రోజులు పట్టది, త్వరలోనే మన బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అదే మంత్రివర్యులు మళ్ళా మాజీ మళ్ళా తాజా అవుతాడు. కాగానే మనకు ఇక్కడ ఏ పనులు ఉన్నా కానీ కొట్లాడి కంపల్సరీ చేస్తాం. ఈ లోపున కూడా మా ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ నుంచి వాళ్ళకు ఇక్కడ ఎవరికి ఏ కార్యక్రమాలు కావాలన్నా కానీ మేము ముందుండి చేయడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చిన సన్నూరు గ్రామ పెద్దలకు, అలాగే మమ్మల్ని ప్రోత్సహిస్తూ ముందుకు నడిపిస్తున్న తా మన తాజా మాజీ సారీ మాజీ సర్పంచ్ ఎల్లయ్య గారు, అలాగే గ్రామ పెద్దలు, అలాగే యూత్ నాయకులు, అలాగే మండల ప్రెసిడెంటు, అలాగే జిల్లా నాయకులు, మండల నాయకులు, ఇక్కడ బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు, అలాగే ఇక్కడ ప్రజలు అందరూ మాకు మా వెన్నంటుండి మీ ఏ కార్యక్రమం చేసినా దిగ్విజయంగా సక్సెస్ అయ్యడానికి ప్రతి ఒక్కరి కారణం. వాళ్ళ వాళ్ళందరికీ మా ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ నుంచి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది.
ముత్యాలమ్మ గుడికి.